ప్రకాశం జిల్లా దర్శిపట్టణం పడమటి బజార్లో వేంచేసి ఉన్న శ్రీ అంకాలమ్మ దేవస్థానంలో అన్ని రకాల మాలలు ధరించిన స్వాములకు సంక్రాంతి నెల వరకు నిత్య అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు ఆలయ కమిటీ సభ్యులు కర్ణ రమణారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా రమణారెడ్డి మాట్లాడుతూ భక్తుల సహకారంతో ప్రతిరోజు మధ్యాహ్నం 11:30 నుంచి 2 గంటల వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది సంక్రాంతి పండుగ వరకు కొనసాగుతోంది. మాలలు ధరించిన ప్రతి భక్తునికి ఉచిత భోజనం అందించడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థాన నిర్మాణం కొనసాగుతోందని, త్వరలో శివుడు, అయ్యప్ప స్వామి, వినాయక స్వామి విగ్రహాల ప్రతిష్టాపన జరగనుందని తెలిపారు. దేవస్థాన నిర్మాణానికి దాతలు, భక్తులు ఆర్థిక సహాయ సహకారాలు అందించాలని రమణారెడ్డి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో అంకాలమ్మ దేవస్థానం, పోలేరమ్మ దేవస్థానం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు రమణారెడ్డి. పోలేరమ్మకి అంకాలమ్మకి ప్రెసిడెంట్ అండి. పోలేరమ్మ అంకాలమ్మ గుడి దగ్గర కొత్తగా పంచముఖ ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం జరుగుతుంది. ఇందుకు సందర్భంగా దసరా నవరాత్రుల నుంచి కార్తీక మాసం లాస్ట్ దాకా అన్ని మాలలు ధరించిన స్వాములందరికీ నిత్యం 11:30 నుంచి 2 వరకు అన్నదానము ఇక్కడ చేయబడుతుందండి. ఈ మాల వేసిన ప్రతి ఒక్క స్వాములందరూ వచ్చి ప్రసాదం సేకరించవలసిందిగా కోరుకుంటున్నాము. భక్తుల సహకారంతోనే అన్నదానము నిర్ణయించబడుతుంది.